మన ఇంట్లో ఉండి చాలా ఈజీ ప్రాసెస్లో వెజ్ బిర్యానీ ఏ రకంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీరు చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్కైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా గరం మసాలాని వేసుకున్నాను. ఆ గరం మసాలా ఏమిటంటే దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ, నెయ్యి ఈ మొత్తం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇంకా మిగతా వెజిటేబుల్స్ కూడా రెడీ చేసుకున్నాను. ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయాలి. మొత్తం స్మెల్ వచ్చే వరకు వేసుకోవాలి, ఫ్రై చేయాలి. అలాగే వెజిటేబుల్స్ కూడా మంచిగా స్మెల్ వచ్చే వరకు వేస్తూనే ఉండాలి. వెజిటేబుల్స్ కొంచెం క్రిస్పీగా కనబడతాయి, అంటే వేగినట్టుగా మనకి తెలుస్తుంది. వెంటనే మనం దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ వేగేటప్పుడు మంచి స్మెల్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఆ స్మెల్ రాగానే మనకు అర్థమైపోయింది. అలాగే బిర్యానీ కూడా వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత రైస్ రెడీ చేసుకోవాలి. ఈ వీడియోలో మీరు అది జీడిపప్పు, జీడిపప్పు జీడిపప్పు అంటే మనం చిన్నపిల్లలకు కూడా కొంచెం తినడానికి ఇష్టపడతారు కాబట్టి జీడిపప్పు వేయించుకోవాలి. అలాగే వెజిటేబుల్స్ మొత్తం ఎలాగ ఏ రకంగా ఫ్రై అయ్యాయో చూశారు కదా. వెంటనే రైస్ వేయించుకోవాలి. అంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అన్నమాట. మీకు అర్థమవుతుంది కదా. ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేనైతే ఈ రకంగా వేసుకున్నాను. నేను తగినంత వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇక నా అంతే, మూత పెట్టేశాను. మూత పెట్టేసి మనం సిమ్లో పెట్టుకోవాలన్నమాట. హైలో పెట్టుకుంటే వాటర్ మొత్తం ఇంకిపోతుంది. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అంటే మనం ఇంట్లోన రైస్ ఏ రకంగా కుకింగ్ చేస్తామో సేమ్ వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత తీసేయడమే.
తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వాటర్లోన సాల్ట్ కొంచెం ఎక్కువ ఉన్నట్టు చూసుకోవాలి, ఎందుకంటే మొత్తం సా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత రైస్ కూడా పడుతుంది కాబట్టి నార్మల్గా ఉంటుంది. అంటే వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత రైస్ ఈ రకంగా ఉంటుంది. చూసారుగా ఏ రకంగా వచ్చిందో. మీరు కూడా మీ ఇంటికాడ సేమ్ ఇలాగ ట్రై చేయండి. మేము వెంటనే భోజనం చేసేసాము. ఇది నైట్ మాత్రం నేను చేసుకున్నాను. మీరు ఏ టైంలో చేసుకున్నా సరే పర్లేదు. ఈ వీడియోకి మీరు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేస్తే చాలు.